నేను ఒక ముస్లింని, కానీ పాకిస్తాన్ని కాదు.
मैं मुसलमान हूँ, मगर पाकिस्तानी नहीं।
నేను ఒక ముస్లింని, కానీ తీవ్రవాదిని కాదు. తీవ్రవాదులకు ఎలాంటి ధర్మం అనేది ఉండదు. నా దేశం జోలికి వస్తే తీవ్రవాదులని నా చేతులతోనే నేనే చంపేస్తాను. వాళ్ళ ధర్మం ఏదైనా సరే నాకు అవసరం లేదు అంటూ పాకిస్తాన్ గడ్డకు వెళ్ళి తీవ్రవాదులను చంపేసి వచ్చిన నా కల్నల్ సోఫియా ఖురేషి. వీళ్ళ తాతగారి తాత దగ్గర నుంచి అందరూ కూడా ఆర్మీలోనే పనిచేస్తున్నారు. ఒక ముస్లిం అయి ఉండి కూడా దేశం పట్ల వీళ్ళకి ఎంత ప్రేమనో చూడండి. సోఫియా గారు సెవెంటీన్ ఇయర్స్ లోనే ఆర్మీలో జాయిన్ అయ్యారు. ఇప్పటికీ కొనసాగుతున్న ఆపరేషన్ సింధూర్ లో ఈమె తన ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారు. ఈ ఆపరేషన్ కి ముందు చాలా పెద్ద పెద్ద ఆపరేషన్స్ లలో పాల్గొని కీలక పాత్రని పోషించారు. ఆడపిల్లవి నీవు, నీకు ఎందుకు, ఇంట్లోనే కూర్చో, పనులు చేసుకో అని చాలా వెటకారంగా మాట్లాడారు. కానీ ఆ మాటలన్నీ పక్కన పెట్టి దేశం కోసం తన ప్రాణాలనైనా ఇవ్వడానికి రెడీ అన్నట్టుగా ఆర్మీలో జాయిన్ అయ్యారు. సోఫియా గారికి మీ వంతుగా సెల్యూట్ చేస్తూ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేయండి.